Congress party అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల కార్యాచరణని రేవంత్ రెడ్డి రూపొందించుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈలోపు పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం, అట్లాగే పార్టీని అంటిపెట్టుకుని ఉన్న ఎంతోమంది ముఖ్య నేతలకి ఇటు నామినేటెడ్ పదవుల్లో కానీ లేదా ఇంకా ఇతర స్థానాల్లో కానీ భర్తీ చేసి వాళ్ళకి న్యాయం చేయడం లక్ష్యంగా రేవంత్ రెడ్డి పెట్టుకున్న సందర్భం కూడా కనిపిస్తుంది. వంద రోజుల కార్యాచరణలో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసే విధంగా ఆయన అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఇక పార్టీకి ఎప్పటి నుంచో లాయల్గా పనిచేస్తున్న మనం చూసాం, నిన్న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఇటు బలమూరి ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు బలమూరి వెంకట్, అట్లాగే పార్టీ కార్యదర్శి ఇటు మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరిని ఎమ్మెల్సీలుగా ఏకగ్రీవంగా ఆయన చేసిన సందర్భం కూడా కనిపిస్తుంది. ఇక తాజాగా ఎన్నో సంవత్సరాలుగా రేవంత్ రెడ్డితో అడుగులో అడుగు వేస్తూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటున్న వేం నరేందర్ రెడ్డి కూడా ఇటు రేవంత్ రెడ్డి ఒక సముచిత స్థానం కల్పించే విధంగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక వేం నరేందర్ రెడ్డికి ప్రభుత్వంలోకి తీసుకోవడం ద్వారా ఒక కీలక పదవి కూడా కట్టపెట్టాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మనం చూసాం, గతంలో కోదండరామ్ను కూడా ఆయన పార్టీలో కలుపుకున్నారు. కోదండరామ్కు కూడా మోరల్ సపోర్ట్ ఇవ్వాలి, ఆయన Telangana కోసమే అనేక కార్యక్రమాలు రూపొందించారు, యువత భవిత కోసం ఎన్నో కలలు కన్నారు, Telangana ఉద్యమంలో ఎన్నో కార్యక్రమాలు రూపొందించారు. అలాంటి కోదండరాం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించారు, కీలక సమయంలో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు అనే కోణంలో కోదండరాముకు కూడా సముచిత స్థానం కల్పించాలనే దిశగా ఆయన ఒక కార్యాచరణ రూపొందిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే పటేల్ రమేష్ రెడ్డి ఏదైతే సూర్యాపేట టికెట్ ఆశించి ఆయన చివరికి ఆయనకి ఎలాంటి టికెట్ ఇవ్వలేదు, అట్లాంటి పటేల్ రమేష్ రెడ్డిని కూడా పార్టీలోకి తీసుకోవాలి, ఒక ఏదో ఒక నామినేటెడ్ పదవి ఇవ్వాలి అనే కోణంలో కూడా ఆయన రేవంత్ రెడ్డి సమాలోచనలు జరుపుతున్న పరిస్థితి. అట్లాగే పార్టీ అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్ని కూడా ఎమ్మెల్సీ చేయాలి, పార్టీలో ఒక నామినేటెడ్ పదవి ఇవ్వాలి లేదా లోక్సభకు పంపించాలి. ఈ కోణంలో పార్టీ కోసం, పార్టీ ప్రతిష్ట కోసం, పార్టీ పటిష్టత కోసం పనిచేసిన అనేక మంది నాయకులని ఈరోజు రేవంత్ రెడ్డి గుర్తుంచుకొని వాళ్ళకి సముచిత స్థానం కల్పించేందుకే ఆయన ఇటు ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందులో భాగంగా ముఖ్యంగా వేం నరేందర్ రెడ్డి తెర వెనుక ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. రేవంత్ రెడ్డి ప్రతి బహిరంగ సభకి ఆయన తెర వెనుక ఉండి ఇటు విజయవంతం చేసిన సందర్భాలు. ఇక ఇలాంటి దశలో రేవంత్ రెడ్డి ఇటు వేం నరేందర్ రెడ్డి ఆయన ఇటు అసెంబ్లీకి పోటీ చేయలేదు, ఎమ్మెల్సీగా స్థానం నాకు కావాలని ఎక్కడ అడగలేదు. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి నెల రోజులు కూడా దాటిపోయింది. ఈ పరిస్థితిలో వేం నరేందర్ రెడ్డిని ప్రభుత్వ సలహాదారుడిగా తీసుకోవాలనే కోణంలో రేవంత్ రెడ్డి అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకు సంబంధించి ఒకటి రెండు రోజుల్లో ఈ ప్రక్రియ కూడా ముగుస్తుందనే చర్చ ప్రభుత్వ వర్గాల నుంచి వినిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.